అబ్బా చి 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 గబ్బు వాసన. అబ్బా అంత పిల్లి ఎరిగినట్టే. ఓ వదిన, మమ్మల్ని ఇంట్లోకే పొమ్మనలేక ఇట్లా ఎత్తన్నావా ఏంది?
నేనేం చేసినా? అయ్యో ఇద్దరు ముక్కు మూసుకున్నారు, పూసుకున్న చచ్చేరు ఆయన తాటే శ్వాస ఆడక.
ఈ పిత్తులతోటే చంపేటట్టు నువ్వు మమ్మల్ని. పప్పుచారు పాడగాను తినకుంటేమో, ఇంత మటన్ పులుసు ఉందేమో వేసుకొని తింటేమో. అబ్బా నీ పిత్తుడు పాడుగాను.
నీకు బాగానే వాసన వస్తుంది.
ఇక పిత్తినాక వాసన రాపోతే ఏమత్తది? చి పాడుగాను.
అయ్యో మీకు ఇద్దరికి పిత్తులు రావా? మీరు పిత్తరా?
ఊక ఓకే పిత్తుడు పిత్తుడు అనకు, పాడుగాను. దానికి అలవాటైపోయింది, దానికి సంబరం పిత్తుడు అంటేనే. మమ్మల్ని డైరెక్ట్ పొమ్మనక ఇండైరెక్ట్గా ఇట్లా చేస్తాను, ఇట్లా విత్తితనన్న ఇల్లు దెబ్బకి వీక్తారని.
విత్తుతే పోయిన వాళ్ళు ఉన్నారా? అది నేనెందుకు గట్ల అనుకొని విత్తుతా?
మొత్తం బుల్లెట్ బండి కదా బబ్బబ్బబ్బబ్బా అన్నట్టే అనబడుతుంది. ఒక్కటసారి పెద్ద బాంబు వేల్చినట్టు బాం అంటది, మళ్ళోసారి బుల్లెట్ బండి. ఇక నెక్స్ట్ వచ్చేదైతే సాని పిత్తు గోడ గొత్తు అన్నట్టు మెల్లగా వస్తుంది. అది ఇంకా గబ్బాసన. నేను అనుకుంటే నేను చచ్చేటట్టే ఉన్న ఈ వాసనకు. అత్తమ్మ విత్తత్తే జరా బయటకు పోయి విత్తు.
ఏందే
అబ్బ వాసన భరించలేకపోతున్నాం, లోపల కపాలానికి తట్టింది, ఇక తిండెట్లా పోతుందో.
ఓ నువ్వు చిత్రం మాట్లాడతావేమే, నేను బయటకు ఎందుకు విత్తాలే? నాకు ఎక్కడ అత్త అక్కడ విత్తుకుంటా నేను.
నీ ఇంట్లో నువ్వు విత్తుకున్నావు అని మేము పోయినాక విత్తుకుందుతి.
ఆగో మళ్ళా లేపింది మరి. ఏసనే ఏసే.
ఓ బిడ్డ, నువ్వు ఇంకోసారి ఇట్లా పప్పేసావు బిడ్డ, మేము వచ్చినప్పుడు ఎయ్యకు బాంచను. దీనికి పప్పే కావాలంటది, పప్పు తింటది, పరపర విత్తుతుంది. నిజమే అవ్వా బాంచను, ఈ వాసన పోతలేదు.
ఓ మీకు బాగానే వాసన వత్తంతి, అంతా లంగ ముచ్చట్లు, నాకు అత్తలేదు.
నువ్వే విత్తితివి, నీకత్తదా? ఏం విత్తుతే నీకత్తది.